నమస్కారం మిత్రులారా, MantraTatvam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక అపూర్వమైన శ్లోకం గురించి మాట్లాడబోతున్నాం. ఇది వాగర్థావివ సంపృక్తౌ అనే శ్లోకం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. MahakaviKalidasa తన అమర కావ్యమైన రఘువంశంని ఈ శ్లోకంతో ప్రారంభిస్తారు. ఇది కాళిదాసు సాహిత్యంలో ప్రావీణ్యం కోసం పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదాన్ని పొందడానికి ఉద్దేశించి చేసిన ప్రార్థన. కాళిదాసు ఇక్కడ ఒక అద్భుతమైన సాహిత్య సూత్రాన్ని పాటిస్తూ, నేను పదాలు మరియు అర్థం ఒక్కటిగా ఉన్నట్లే అన్యోన్యంగా ఉన్న పార్వతీ పరమేశ్వరులను ప్రార్థిస్తున్నాను. ఇది ఎందుకు అంటే మంచి కావ్యరచనకు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు అంటే వాక్కు మరియు అర్థం అవసరం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోక వివరణ చూద్దాం. వాగర్థావివ సంపృక్తౌ, వాక్కు అర్థం వలె కలిసి ఉన్నట్టే, అంటే వాక్కు మరియు అర్థం అనేవి విడదీయరాని సంబంధం కలిగి ఉంటాయి, ఒకదానికొకటి అవసరమని చెబుతాయి. వాగర్ధ ప్రతిపత్తయే, వాక్కు అర్థం వలె కలిసి ఉన్నట్టి పార్వతీ పరమేశ్వరులను వాక్కు మరియు అర్థం యొక్క జ్ఞానం కోసం నేను నమస్కరిస్తున్నాను. జగత పితరౌ వందే, జగత్తు యొక్క తల్లిదండ్రులకు నమస్కరిస్తున్నాను. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులను జగత్తుకు అంటే ప్రపంచానికి తల్లిదండ్రులుగా భావించి వారికి నమస్కరిస్తున్నాడు. పార్వతీ పరమేశ్వరవు, పార్వతీ మరియు పరమేశ్వరుడు. ఇక్కడ పార్వతీదేవి శివుడు కలిసి జగత్తును సృష్టించిన దైవ దంపతులుగా భావించబడ్డారు. రఘువంశం Kavyam శ్రీరాముని వంశాన్ని వర్ణించే పదిహేను వందలకు పైగా శ్లోకాలతో కూడిన రచన. ఇది కేవలం కథ కాదు, భావనల పరిపూర్ణత, భాష యొక్క పరాకాష్ట. ఈ శ్లోకం ద్వారా మనకు ఏం తెలుస్తుందంటే, సాహిత్యం అంటే కేవలం పదాలు కాదు, వాటి వెనుకనున్న అర్థాల సముద్రంలో ఈదటం కూడా. ఇది కాళిదాసు యొక్క మేధస్సుకి నిదర్శనం. ఒకే శ్లోకంలో భక్తి, సాహిత్యం, తత్వజ్ఞానాన్ని పొందుపరిచాడు. మీరు ఎలా ఉపయోగించుకోవచ్చు? ఏదైనా రచన కానీ ప్రసంగాన్ని కానీ ప్రారంభించే ముందు ఈ శ్లోకాన్ని జపించండి, వాక్శుద్ధి కలుగుతుంది. శివపార్వతుల పూజలు కూడా దీన్ని పఠించవచ్చు. సృజనాత్మకత శక్తి పెరుగుతుంది. మాటలు మరియు వాటి అర్థం చాలా పవిత్రమైనవి. కాళిదాసు వలె మనం కూడా మన వాక్కును జాగ్రత్తగా ఉపయోగించాలి. ఇలాంటి మంత్రాల తత్వం తెలుసుకోవాలంటే MantraTatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.